నమస్తే అండి, నేను ప్రతాపాల ఇంటికి వెళ్ళి పడుకున్నానండి నైటు. అయితే తెల్లారే అంకులుని ప్రసాద్ వచ్చారు, అంటే స్వాతి వాళ్ళ ఆయన చిన్న పని మీద వచ్చారు, వేరే పని మీద. ఇంకా ఆ పని చూసుకొని వాళ్ళు వెళ్దామని వచ్చారు. గీత ఏమో గారెలు వేసింది. అంకుల్ గారు కోడి మాంసంతో గట్ట తినరు కదా, అసలు మాంసం సరిగ్గా తినరు కదా. ఇంకా అంకుల్ గారు ఏం పచ్చడి వేయమన్నారు, నాకేమో కోడి మాంసంతో పెట్టారు. ఈ లోపు అన్నయ్య ఫోన్ చేశాడు, వీడియో కాల్ మాట్లాడుతున్నాడు. ఈ అమ్మాయి క్యూట్గా ఉందని పేరు అడిగితే చెప్పలేదండి, వెళ్ళిపోయింది, లేదంటే వినిపిద్దును. ఇంకా పొద్దున్నుంచి బయటికి వెళ్ళే, సాయంత్రం బయటికి వెళ్ళేసరికి మా పిన్ని ఏమ్మా రాలేదని చెప్పేసి అడుగుతుంది. అంటే కొంచెం నీరసంగా ఉండి రాలేదులే అమ్మ అని చెప్పేసి అన్నాను. ఇంక మా తమ్ముడు వాళ్ళు అందరూ ఇంక నా దగ్గరికే వచ్చి వాళ్ళే కూర్చొని మాట్లాడుతున్నారు అందరూ. ఇక లో పినిహాస్ ఫోన్ చేశాడండి, ఇదిగోండి వీడియో కాల్. నాకు వాళ్ళని చూడగానే చాలా బెంగ అనిపించింది. ఇంక మా తమ్ముడు వచ్చి నాతో మాట్లాడుతున్నాడు కూర్చొని. మా అత్త కూడా వచ్చింది, ఇదిగోండి పెద్ద అత్త. ప్రసాద్ వాళ్ళనేమో ఇంకా బయలుదేరిపోతారండి భోంచేసి. అయితే ఇంక టైం అవుతుంది చర్చికి అని చెప్పేసి వీళ్ళతోటి మాట్లాడేసి ఇంక నేను చర్చికి అయితే బయలుదేరి వెళ్దాం అనుకున్నాను. ఇక్కడ పిల్లలేమో క్యారమ్ బోర్డు ఆడుతున్నారు. బాబీ గారిని రమ్మన్నాను కొంచెం బండి మీద దించేద్దు కానీ. ఇదిగోండి ఇక్కడ మా నాయనమ్మ. మా నాయనమ్మ ఇంతకు పాత వీడియోలో కూడా చూసే ఉంటారు, నేనంటే చాలా ఇష్టం మా నాయనమ్మకి. ఇంకా చర్చికి వెళ్ళామండి, ఇంకా చర్చి చూసుకొని ఇంటికైతే వచ్చేసాము. అంకుల్ గారుని ప్రసాద్ భోంచేస్తారండి నేను వచ్చేలోపు, ఇంకా అందుకే వీడియో తీయలేదు. సరే ఇంకా వాళ్ళు వెళ్ళిపోతారండి తునికి. నేనేమో పెళ్ళి అయ్యాక సోమవారం పెళ్ళి చూసుకొని అప్పుడు బయలుదేరుతాను. మీకు చెప్పాను కదా పెళ్ళికి బావగారు ఉండమన్నారని ఉండిపోయానని. అదండి వీడియో. ఉంటానండి, బాయ్ అండి.